హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈ సండే స్పెషల్గా ఈ ఇదైతే రొయ్యలు అయితే తీసుకొచ్చుకున్నా. కానీ చికెన్ ఫ్రై చేసుకొని రొట్టెలు వేసుకుందాం అన్న అనుకున్నా, కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అండి. రొయ్యలు కనిపించినాయి అండి. ఈ రొయ్యల కూర అయితే వండాలి. మీకైతే ఎప్పుడు ఎప్పుడు రొయ్యల కూర వండి చూపించలే కదా, అందుకని ఈ ఇప్పుడైతే రొయ్యలు తీసుకున్నాను. ఈ రొయ్యల కూర ఎలా వండాలనో చూద్దాం మరి, ఓకేనా? వెళ్దాం మరి.
చూడండి రొయ్యలని అయితే దీని దీని సగంకు ఉండే, ఇప్పుడు తీసేసరికి పొట్టు ఇగ చూడు గింత అంటే అయినాయి. గిన్నె వచ్చేది ఇప్పుడు గిన్నె అయినాయి అన్నమాట పొట్టు తీసేసరికి. కానీ ఈ రొయ్యల పొట్టు తీసేసరికి నా తలపాన తోడుకొచ్చినండి. నిజంగా జీవితంలో మళ్ళీ రొయ్యలు తీసుకోవద్దు అంటట్టుగా నాకు ఒక అనుభవం అయిందనమాట. ఎందుకంటే ఎప్పుడు నేను తీసుకోలే కాబట్టి, దీన్ని క్లీనింగ్ చేయలే కాబట్టి నాకు అట్లా అనిపిస్తుంది. మరి తిన్న వాళ్ళ అలవాటు వాళ్ళకైతే, ఈ క్లీనింగ్ చేసే అలవాటు వాళ్ళకైతే అట్లా అనిపించదు కావచ్చు. ఇప్పుడు దీన్ని అయితే మనం ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని మంచిగా దీన్ని రెండుసార్లు కడిగేసుకున్నాం, ఓకేనా? ఇలా ఉప్పు ఒక చెంచా ఉప్పు వేసుకున్నాం. రెండు సార్లు అయితే మనం దీన్ని మంచిగా ఫ్రెష్గా కట్ చేసు కడిగేసుకున్నాం, ఓకేనా? కడిగేయాలంటే మనం చేతిలో వేసుకొని ఇట్లా పిసకడం కాదండి, పిసుకుతే మొత్తం చితికిపోతాయి అన్నమాట. ఇది ఎంత మెత్తగా ఉన్నదంటే ఇట్లా చేతిలో ఇట్లా ఇట్లా పట్టుకుంటేనే చితికిపోతే పోయేటట్టు ఉన్నది ఈ రొయ్యలు అయితే. కానీ వండేటప్పుడు అయితే బాగా కడకైతే అంటారు. ఇలా ఉప్పు వేసి నీళ్ళు పోసుకొని ఇట్లా వేళ్ళతోటి మనం ఇలా కడుక్కుంటే దీంట్లో ఉన్న అంతా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇది రెండోసారి మళ్ళీ ఇట్లా వేళ్ళతోటి మనం కడగాలన్నమాట దీన్ని. ఇట్లా ఇట్లా వేళ్ళతో అంటూ ఉంటా అంటే చూడండి ఎంత మురికి వెళ్తుంది అలాకెళ్ళి. రొయ్యలు అనేది తెల్లగా అయ్యేదాకా మనం కడగాలన్నమాట. రెండు మూడు సార్లు కడిగితే చాలండి, ఎక్కువ కడగకూడదు. ఇది దీంట్లో ఉన్న నీసు వాసన పోయేదాకా మనము ఇట్లా ఉప్పు వేసుకొని నీళ్ళు వేసుకొని అయితే కడగాలి. వేళ్ళతో ఇలా అన అంటే చాలండి. ఇలా కడుక్కోవాలి, తెల్లగా అయ్యి చూడండి. ఇక మా కిటికీ ఉన్నదండి కిచెన్లో, ఇగో ఇంత పెద్ద కిటికీ. ఈ కిటికీ కాడనే నేను ఏ లైట్ పెట్టుకోను, ఏది పెట్టుకోను, ఇక్కడనే మీకు చూపిస్తాను అన్నమాట. ఇగో చూడండి తెల్లగా ఫ్రెష్గా అయింది. మన నీళ్ళు ఎక్కువ పోయకుండా కొంచెం ఉప్పు వేసి మనం కొంచెం లైట్గా నీళ్ళు పోసి ఏళ్ళతో ఇట్లా అంట అంటే ముక్కలు గట్టి పడి దీంట్లో ఉన్నంత మురికి అంతా, నీసు వాసన మురికి అంతా బయట పడుతుంది అనమాట. ఇప్పుడు ఇలా అయితే ఫ్రెష్గా తెల్లగా అయితే అయింది. ఇప్పుడు దీని అయితే కూర వండుదాం, ఓకేనా?
ఇప్పుడు దీనికి కావాల్సిన ఒక టమాటా చిన్నది తీసుకుంటున్నా, ఎర్రగా మంచిగా రసం ఉన్నది బాపతి, ఎందుకంటే మన రొయ్యలు తక్కువ ఉంది కాబట్టి. మళ్ళీ రెండు ఆనియన్స్ నూనెలో ఫ్రై చేయడానికి, ఒక ఆనియన్స్ అయితే నూనెలో ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకున్నాం, ఒక ఆనియన్స్ అయితే ఫ్రై చేద్దాం. మళ్ళీ పచ్చిమిరపకాయలు నాలుగైదు అయితే చాలు అండి. మళ్ళీ కొత్తిమీర, కొత్తిమీరను కొంచెం కల్జమాకు, కొంచెం చింతపండు. ఈ రొయ్యల చేపల్లో మనము కొంత నిమ్మకాయ కంటే తక్కువ చింతపండు అయితే మనము నానబెట్టుకోవాలి, ఓకేనా. ఇప్పుడైతే వీటిని అయితే మంచిగా ఫ్రెష్గా టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ మంచిగా కొంచెం కట్ చేసుకొని కడుక్కున్నమాట. ఇది ఉల్లిగడ్డ టమాటా ఫస్ట్ కడుక్కొని కట్ చేసుకున్నా, పచ్చిమిరపకాయలు కూడా కడిగినమాట, కొత్తిమీర కూడా కడుక్కున్నా. అన్నీ మనము మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నాక అన్నీ మనం ఫ్రెష్గా కడుక్కున్న తర్వాతనే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాం. ఈ గిన్నె కర గరమైంది సారీ. ఇప్పుడు ఒక పావు అంత నూనె పోసుకుందాం, ఇంత పావు. ఇది యాభై ఎంఎల్ ఉన్నదండి ఇది, అందుకని మీ తగ్గట్టుకు మీరు నూనె పోసుకోండి. కొంచెం అయితే ఎక్కువ పోస్తున్నా. ఇప్పుడైతే సగం ఉల్లిగడ్డ అయితే మనము ఒక ఉల్లిగడ్డ అనుకున్నాం కదా, ఒక ఉల్లిగడ్డ అంతా నూనెలో ఫ్రై చేసుకుందాం. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుందాం, పచ్చిమిరపకాయ కూడా వేసుకుందాం. వేసుకొని ఇవన్నిటిని మనము ఫ్రై చేసుకుందాం. మంచిగా దోరగా వేగేదాకా దీన్ని ఫ్రై చేద్దాం. ఇప్పుడు అయితే దోరగా వేగింది కదా, ఇవంతా తీసుకొని రోట్లు వేసుకుందాం. చిన్న రోట్లు అయితే వేసుకొని దంచుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ నూనెలోనే ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఉల్లిగడ్డ కల్జమాకు అన్నమాట. ఇప్పుడు దీన్ని దోరగా వేపుకుందాం. ఇప్పుడు ఇలా దోరగా వేగింది కదా, ఇలా రొయ్యలు వేసుకుందాం. ఇంత ఫ్రెష్గా ఉన్నది చూడండి రొయ్యలు అయితే ఇలా కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇది వేసుకొని ఇప్పుడు ఇందులో పసుపు ఉప్పు వేసుకుందాం. సగం చెంచాడు అయితే వేసుకుంటున్నాం, తగినంత పసుపు. ఇప్పుడు దీన్ని బాగా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. ముక్కలు గట్టిగా అయ్యేదాకా దీన్ని ఫ్రై చేయాలన్నమాట. ఇందులో పసుపు ఉప్పు ఎందుకు వేసిన అంటే దీంట్లో ఉన్న నీసు వాసన అనేది పోతుంది, ముక్క గట్టి పడుతుంది, టేస్ట్ ఉంటుంది, ఓకేనా. ఈ నీళ్ళంతా ఇంకుకొని మంచిగా దగ్గరికి అయ్యి గట్టిగా అయ్యేదాకా దీన్ని ఫ్రై చేసుకుందాం.
ఇలా నూనె నీళ్ళంతా ఇంపుకొని నూనె పైకి వచ్చేదాకా దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె అంతా పైకి ఇట్లా నూనె నూనె తేలింది కదా, ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఫ్రెష్గా అప్పటిదప్పుడు దంచుకున్న అల్లం వెల్లిపాయ వేసుకుంటేనే కూరలు టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకొని ఇందులో కారం వేసుకోవాలి. ఈ సగం కారం వేసుకున్నా, ఇంకా సగం కారం అనేది వేరే కారం వేస్తాను. ఇది చిన్న మిరపకాయల కారం సగం వేసిన, మళ్ళీ ఇంకో కారం అనేది ఇంకో చెంచా వేస్తాను. ఇది పెద్ద మిరపకాయల కారం అండి. ఈ మొన్న దేశం వెళ్ళినప్పుడైతే నేను మా చెల్లె పెట్టింది అనమాట అరకిలంతా. చిన్న మిరపకాయల కారం వేస్తే ఏమవుతుందంటే కొంచెం చిక్కగా వస్తలేదు, అందుకనే ఇప్పుడు పెద్ద మిరపకాయల కారం కూడా తీసుకొచ్చుకున్నా. ఇప్పుడు ఆ రెండు కారం కూడా మిక్సీ మిక్సీ చేయాలన్నమాట. ఇప్పుడైతే అప్పటిదప్పుడు అయితే ఇప్పుడు ఇలా వేస్తున్నా చెంచాను చూ చూయించుకుంటా. ఇప్పుడు బాగా దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని మనము ఉల్లిగడ్డ టమాటా వేపుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ గుజ్జు వేసుకోవాలన్నమాట ఇలా. ఇప్పుడు కారం ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం దంచి పెట్టు దంచి పెట్టుకున్న పేస్ట్ చేసుకుంటున్నాం. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అది ఇది వేసుకున్నాం కదా, మంచిగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు దీన్ని ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, చింతపండు పులుసు పోసుకుందాం. ఎందుకంటే ఇది కూడా నూనెలో గోలిచ్చినాం కాబట్టి. ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. ఇది మంచిగా బాగా మరిగి కొంచెం చిక్కగా దగ్గర అయ్యేదాకా మనం ఉంచిన తర్వాత దీంట్లో జీలకర్ర జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. చూడండి రెడీ అయిందండి. ఈ నూనె ఉంది చూడండి, మనకు నూనె పైకి తేలినట్టయితే మనకు కూర రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ కూర అయితే రెడీ అయింది. వాసన అయితే మంచిగా సూపర్ వాసన వస్తుంది, గుమగుమ వాసన సూపర్ ఉన్నది చూడండి. నూనె ఎట్లా పైకి తేలింది, ఇలా పైకి తేలి చిక్కగా అయినట్టయితే కూర రెడీ అయినట్టమాట. ఇప్పుడు దీంట్లో మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఇక సగం కంటే తక్కువ జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నాం. కూర దగ్గరికి మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి, ఎందుకంటే జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ వేసుకున్నట్టయితే చేదు అవుతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఫ్రై ఇప్పుడు కలుపుకొని మంచిగా గ్యాస్ కట్ చేసి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత అర్ధ గంటకు తర్వాత మీరు తినండి, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి అప్పటిదప్పుడే మనం తిన్నట్టయితే మనకు టేస్ట్ ఇయ్యది. కొంచెం చల్లారి కొంచెం అర్ధ గంట గంట తర్వాత తిన్నట్టయితే దాని రుచి అనేది తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు వేయలే అండి, మీరు గ్రహించినట్టయితే. ఎందుకంటే నేను ఉప్పు అనేది అల్లంలో వేసినాను, మళ్ళీ ఉల్లిగడ్డ టమాటాలో కూడా అల్లం వేసినాను, మళ్ళీ రొయ్యలు కూడా అప్పుడు పసుపు ఉప్పు వేసినప్పుడు కూడా ఉప్పు వేసిన కాబట్టి ఇప్పుడు మనము ఉప్పు వేయని అవసరం లేదండి. మనము తినేటప్పుడు టేస్ట్ చేసిన తర్వాత అప్పుడు మనకు ఉప్పు పడితేనే ఉప్పు వేసుకోవాలి. తొందరపడి మీరు ఉప్పు వేయకండి.
ఓకేనా? రొయ్యల పులుసు అయితే సూపర్గా కనిపిస్తుందండి. ఇగో సూపర్ వచ్చింది. చిక్కగా మంచిగా నూనె అయితే పైకి తేలింది. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా నాలాగా ట్రై చేసి మంచిగా చేసుకొని తినండి. ఓకేనా? బాయ్ మరి.